ఎప్పుడైతే అలా డిసైడ్ అయ్యాడో, ముందే డిసైడ్ అయ్యాడులే, ఇక ఆయన రాబోయే ముందుగా దాదాపు అన్ని మత విశ్వాసాలలో ఏదో ఒక రూపేణ తనను గూర్చిన ఇన్ఫర్మేషన్ ముందుగానే ఉండేటట్టు చేశాడు. అది రారాజు యొక్క గొప్పతనం. రారాజు వచ్చేటప్పుడు మరి అందరికీ ఇన్ఫర్మేషన్ ఉండాలిగా, సమాచారం ఉండాలి కదా. అందుకని మత సాహిత్యములన్నిట కూడా ఏదో ఒక దానిలో తనను గూర్చి ఉండేటట్టు దేవుడు జోక్యం చేసుకున్నాడు. అందుకే అన్నీ చదివి అందులో ఇది ఎట్లా ఉంది ఎట్లా ఉంది చూడండి అని స్క్రీన్ మీద కూడా వేసి మరీ చూపించి చెప్పాను నేను గతంలో, ఇప్పుడు కూడా చెప్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలుసా మీకు, ప్రపంచములో అత్యధికముగా ఇప్పుడు గుర్తింపబడిన మత విశ్వాసాలు మూడు చెప్పవచ్చు. నంబర్ 1 క్రీస్తు మార్గం, నంబర్ 2 ఇస్లాం, నంబర్ 3 ప్రపంచ జనాభాలో అధిక జనాభా ఉన్న దేశము భారతదేశం. భారతదేశంలో అత్యధిక జనాభా హైందవులు. వారు విశ్వసించినటువంటి వేద సాహిత్యములో సైతం అనేక వచనాలలో ఆయనను గూర్చిన సత్యం స్పష్టపరచబడింది. అర్థమైందా? అయినా నేను నమ్మనంటే నాకు సంబంధం లేదు. నిద్రపోతున్నాడు లేపుతా కానీ నిద్ర నటిస్తున్నాడు లేపాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే లేపే కొద్ది ఇంకొంచెం కళ్ళు మూసి ఓవర్ యాక్షన్ చేస్తాడు, సావు అట్నే సావు అని వదిలేస్తాను నేను. సత్యం తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే లే లే ఇదిగో తట్టి లేపుతున్నా, లే ఇదిగో చూడు, ఇదిగో ఈ మంత్రం ఏం చెప్పిందో చూడు, ఈ గ్రంథంలో ఈ సాహిత్యం ఏం చెప్తుందో చూడు అని చెప్తాను, చూపిస్తాను, నా అవగాహన నీకు చెప్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇస్లాం సాహిత్యంలో కూడా యేసుక్రీస్తుని గురించి అనేక విధాలుగా వ్రాయబడి ఉంది. రుహుల్లా అల్లాహ్ యొక్క ఆత్మ అని రాయబడి ఉంది. కలీమల్లా అల్లాహ్ యొక్క వాక్కు. అల్లాహ్ అంటే అరబీ భాషలో దేవుడు అని అర్థం. దేవుడు అని అర్థం, పేరు కాదండి, పేరు కాదు, దేవుడు అంటే అల్లాహ్ అంటే దేవుడు అని అర్థం. అందులో స్పష్టంగా చెప్పాడు అన్నమాట. ఈసా ఏ పాపము లేని పరిశుద్ధుడు, అలాగే పురుషుని ఎరుగని కన్యకు పుట్టినవాడు అని ఖురాన్లో కూడా ఉంది. అంతేకాదు ఆయన దేవుని యొక్క వాక్యం అని ఉంది. అంతేకాదు దేవుని ఆత్మ అని కూడా రాయబడింది. వీటన్నిటితో పాటు ఇంకొక మాట కూడా రాయబడింది, ఈసాలో ఏ పాపం లేదు. అండ్ ఆయన మట్టితో బొమ్మను చేసి ఆ బొమ్మలో ఊపిరి ఊది అది ఎగిరిపోయేటట్టు చేశాడు. అంటే మట్టి బొమ్మను చేసి ఊపిరి ఊదింది ఎవరో మీకు తెలుసు బైబిల్లో. ఎవరండి? దేవుడు. మరి ఇప్పుడు ఆయన ఊపిరి ఊదాడంటే ఎవరైనా? మట్టి బొమ్మని పక్షి బొమ్మని చేసి ఊదేసి ఎగిరిపోయేటట్టు చేశాడంటే, బొమ్మ మట్టి బొమ్మని ప్రాణిగా చేశాడంటే ఆ శక్తి ఒక దేవుడికే ఉంది. ఓకే, ఇలా అనేక సాక్ష్యాలు యేసును గూర్చి ప్రజలందరికీ అందేటట్టు దేవుడు జోక్యం చేసుకున్నాడు.
ఏది ముందుగా రాబోయేటప్పుడే చాలా చోట్ల ముందే రాయించాడు. ఇప్పుడు అవన్నీ మనం పరిశీలించినప్పుడు, ఇప్పుడు ఇందాక నేను పాట ఎత్తుకున్నా కదా, అందులో 5 రకాల మత విశ్వాసాలు ఆయన గురించి ఏం రాశారో చెప్పాడు. యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంది. ఆ టైటిల్ కొడితే పాట వచ్చిద్ది. అలాంటి పాటలు ఎవరికి ఇష్టం ఏమండి? అది కళ్యాణి రాగంలో ఉంటుంది అనుకుంటా కదా. నేను పాడనులే, టెన్షన్ పడవాకండి, ఎందుకంటే మళ్ళీ మందిరం ప్రతిష్ఠ చేసుకోవాలి కదా. అందులో స్పష్టంగా చెప్తాడు, పారసీక మత గ్రంథకర్తయౌ జోరాస్టరు ప్రవచించెను నాడే, పరమాత్ముడు ధర అవతరించగనే చూతురతని నక్షత్రము మీరని. పారసీక మత గ్రంథం జెండ్ అవెస్తా, దాని గ్రంథకర్త జొరాస్టర్, జరాత్రష్ట మహాముని. ఆయన ప్రవచించాడు. ఏమని ప్రవచించాడంటే, పరమాత్ముడు భూమి మీద ఇంకా ఉద్భవించలేదు, ఆయన భూమి మీద కానీ ఉద్భవించినట్టయితే మీకు ఇదే సూచన, ఆకాశములో ఉన్న నక్షత్రములు కాక ఒక ప్రత్యేకమైన నక్షత్రం మీకు కనబడిద్ది అని చెప్పాడు ఆయన. ఇది పారసీక మత గ్రంథ రచయిత జొరాస్టర్ చెప్పినటువంటి సత్యం. ఇలాగా దాదాపు అన్ని మత గ్రంథాలలో ఆయనను గూర్చి ఉనికుండేటట్టు చేసి మనందరి పాప పరిహారార్థమై ప్రాయశ్చిత్తంగా బలై తిరిగి లేవటానికి వచ్చిన ఏకైక వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. మిగిలిన వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ మరి వారందరూ ఎందుకని రక్షకులు కాదు, వారందరూ ఎందుకు సృష్టికర్త కాదు అంటే, వారెవరూ కూడా మన పాప పరిహారార్థమై ప్రాణపెట్టి తిరిగి లేచిన వారు కాదు గనుక. శుక్ల యజుర్వేద సంహిత మీరు చూడగలిగితే అందులో స్పష్టంగా చెప్పాడు. దేవతల సంఖ్య అందులో మాట్లాడాడు. 33,33,33,333 మంది దేవతలు. వీరందరూ అగ్నినే అర్చింతురు అని రాశాడు. ఇంతమంది కూడా అగ్ని అనే ఒక వ్యక్తిని ఆరాధిస్తున్నారు అని రాశాడు. ఈ అగ్ని ఊర్రా, ఇంతమంది కలిసి ఇతనికి సాగిల పట్టం ఏంది, ఇతన్ని ఆరాధించటం ఏందని ఈ అగ్నిని వెతికితే, ఈ అగ్ని ఎవరంటే అదే శుక్ల యజుర్వేద సంహితలో చెప్పాడు. అగ్ని పశువై ఉండెను, దేవతలు అగ్ని పశువుతో యజ్ఞము చేసిరి, అగ్ని భూలోకమును జయించినాడు అంటాడు. అంటే ఎవరి అగ్ని అంటే యజ్ఞమైన అగ్ని, ఆహుతించబడ్డ పరమాత్మట. ఆయన చనిపోయి తిరిగి లేచాడట, అధిపతి అయ్యాడట. మరి ఇవన్నీ ఎవరికి సంబంధించినవి మీరు చెప్పండి? ఎవరికి సంబంధించినవి అంటే ఇప్పుడు దేవదూతలు మానవులు మొత్తం కలిసి ఎవరికి సాగిలపడాలి? ఎందుకు సాగిలపడాల్సి వచ్చిందంటే అందరి పాపాల కొరకు వెల చెల్లించినాడు ఆ ఒక్కడే కాబట్టి.
అందుకే ఏసే నిజదేవుడు, ఏసే నిజ రక్షకుడు, ఏసే సృష్టికర్త, యేసు తప్ప మరో రక్షకుడు లేడు. ఏసునందే మనం నరకం తప్పించుకొని నిత్య జీవం చేరగలం, ఏసునందే విశ్రాంతి పొందగలం, ఏసునందే జీవిత విలువలు తెలుసుకోగలం, ఏసునందే మనం క్రొత్త జీవిత అనుభవంలోకి రాగలం, ఏసునందే మనం పరమాత్మను చేరగలం అనే సత్యాన్ని ఈరోజు గంటాపదంగా మరి జనం తిట్టుకున్నా, కొట్టుకున్నా, గింజుకున్నా, గిలగిల్లాడినా ఈ సత్యం చెప్పక ఉండట్లేదు. అందరికీ ఈ సాక్ష్యం ఇస్తా తిరుగుతున్నారు. ఈరోజు స్వర్ణ కూడా ఈ సాక్ష్యం ఇచ్చా. విన్నోళ్ళందరూ ధన్యులు, తిరస్కరించిన వాళ్ళు అన్యులు. ఇక వారి ప్రయాస, ఇక రేపు వారి తిప్పలు వాళ్ళే పడతారు. దేవునికి స్తోత్రం. నన్నైతే అడుగుతారు, స్వర్ణలో చెప్పావంటారు నువ్వు అంటాడు. పోయా ప్రభా, మందిరం కూడా కట్టావు నాయన, చెప్పాను తండ్రి, స్తోత్రం నాయన. మండు టెంట్లో ప్రభా, మరి టెంట్ కింద నాయన మరి చాలామంది కూర్చున్నారు, మరి స్వర్ణంలో కూడా వచ్చి కూర్చున్నారు ప్రభా, చెప్పాను ప్రభా. మరి వాళ్ళే వాళ్ళకి చెప్పుకోలేదు ప్రభా, నాకు సంబంధం లేదు, నేనైతే సువార్త రిలీజ్ చేశాను ప్రభా అని చెబుతా. దేవునికి స్తోత్రం. పాపములో మునిగి తేలుతున్న మానవుడా, నీ పాపం వల్ల కలిగే శిక్షలు రెండు. ఒకటి బ్రతుకులో అశాంతి, చచ్చినాక నరకం. ఈ రెండింటి నుంచి నువ్వు బయటపడాలంటే లేదు నీకు వేరే మార్గం, ఏకైక మార్గం యేసే. యేసు రక్తంలోనికి వచ్చి నీ పాపాలన్నీ కడిగేసుకొని, జన్మ కర్మ పాపాలు కడిగేసుకొని శుద్ధిపరచబడ్డావా, ఇదిగో బ్రతుకులో శాంతి పొందుతావు, మనశ్శాంతి పొందుతావు. అంతేకాదు మరణానంతరం నిత్య జీవానికి చేరతావు. ఏడిసావులే పో అంటే జడ్జిమెంట్లోకి వస్తావు. జడ్జిమెంట్లోకి వచ్చి తీర్పులో దోషిగా తేలి నరకానికి పోతావు. ఇక నాకు సంబంధం లేదు. ఓకేనా? క్లియర్గా చెప్పా. జన్మకర్మ పాపాలు కడిగేసుకొని నేను నూతన సృష్టి అవుతాను అనే ఆశ నీలో ఉంటే, ఇదిగో ఈరోజు నీకోసమే వచ్చాను. ఇదిగో ఈ సువార్త విని మారు మనసు పొంది ఇకనైనా బాప్తీసము పొంది నీ పాపాలు కడిగేసుకొని క్రొత్త జన్మ అనుభవంలోనికి రా. తర్వాత చూద్దాంలే అంటే ఏమో, ఈరోజు ఉండొచ్చో ఓడొచ్చు, రేపు ఉండొచ్చు ఓడొచ్చు. ఇదే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. నీ ఒంటి మీద పాపాలు ఉన్నాయన్న సంగతి నీకు అర్థమైతే కడిగేసుకోవడానికి ఆలస్యం ఎందుకు? మారు మనసు పొంది సిద్ధపడు. ఈరోజే శుభ్రంగా బాప్తీసం పొంది, బట్టలు కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, స్పేర్ బట్టలు. నేనైతే కట్టుబట్టలతో పోయి బాప్తీసం పొందా. మరి మా ఇంట్లో ఎవరు మారలా, నేను బాప్తీసం పొందుతానని నన్ను ఆపుతారు, చెడగొడతారు. అందుకని అలా ఉన్న బట్టల మీద పోయి బాప్తీసం పొందొచ్చు. జస్ట్ ఏప్రిల్ నెల ఎండాకాలం, నీ బాప్తీసం పొందాను, ఒడ్డుకొచ్చాను, కాసేపు నిలబడ్డాను, ఆరిపోయినాయి, ఇంటికి పోయా. నా లైఫ్లో నేను తీసుకున్న ఆ నిర్ణయం నా జీవిత గతిని, గమ్యాన్ని మార్చి పడేసింది. నిజంగా మనశ్శాంతి అంటే ఏంటో, ఆనందం అంటే ఏంటో, దేవుడు అంటే ఏంటో, దేవునిలో ఉన్న సంతోషం ఏంటో ఆ రోజు నుంచి ఈరోజు దాదాపు 23 సంవత్సరాలుగా ఈ లోకంలోనే పరలోక ఆనందాన్ని ప్రాక్టికల్గా రోజు అనుభవిస్తూనే ఉన్నా. ఈ ఆనందం నీకు కూడా కావాలా? నా ప్రభు నీ కోసం వచ్చి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. కేవలం విశ్వాసం ఉంచి యేసు ప్రభుని నా రక్షకునిగా అంగీకరిస్తున్నాను. ఆయన నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన నేను కూడా బాప్తీసం ద్వారా చనిపోయి తిరిగి లెగుస్తాను. రెండవ రాకడలో నా యేసే రాబోతున్నాడు. తప్పకుండా నేను కూడా ఆయన ఎదుర్కొంటాను, ఆయన ఉండు చోట నేను కూడా ఉంటాను అని నువ్వు విశ్వసిస్తే మారు మనసు పొంది బాప్తిస్మం పొందొచ్చు. దేవునికి స్తోత్రం.
ఇది ప్రేమపూర్వకమైన ఆహ్వానం. ఇక మందిరం విషయానికి వచ్చేటప్పటికి అతి పరిశుద్ధ స్థల ప్రవేశం లేదుగా. యాజకుడే సంవత్సరానికి ఒకసారి పోవాలంటే సామాన్యుడు ఎక్కడ పోతాడు? పోవటానికి లేదుగా. కాబట్టి మీరు గమనించినట్లయితే యేసయ్య సిలువలో ప్రాణం పెట్టినప్పుడు ఒక సంఘటన జరిగింది. ఎల్ల మానవుల పాప పరిహారార్థమై యేసు సిలువలో ప్రాణం పెట్టినప్పుడు దేవాలయపు తెర పైనుండి కిందికి నిలువునా చినిగిపోయింది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఓ పాపి అయిన మనుషుడా, ఇదిగో నా రక్తమును బట్టి ఇక నీవు సంతోషంగా నా తండ్రిని చేరవచ్చు. ఇక నా రక్తమును బట్టి నువ్వు సంతోషంగా పరలోక తండ్రిని, గొర్రెల రక్తం బర్రెల రక్తం కాదు, ఇదిగో నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులదో ఆ దూతలదో కానే కాదిది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము
అది దైవ రక్తము
నిర్దోషమైనది. దేవునికి మహిమ. ఆ నిర్దోషమైన రక్తము నీ కొరకు నా కొరకు చిందింపబడినప్పుడు ఇక పరలోక తండ్రిని మనం సమీపించడానికి ఇక ఏ అడ్డుబండలు లేవు మనకి. దేవాలయపు తెర, ఆయనకి మనకు అడ్డుగా ఉన్న పాపపు తెర తొలగించబడింది. ఎవరి రక్త ప్రోక్షణ ద్వారా? పెద్దగా చెప్పండి. అదే యేసయ్య రక్తం చిందించకపోతే ఆ ప్రవేశం లేదు, ఆ తెర అంతే ఉండే. ఆయన రక్తం చిందించి విశ్వసించిన వారందరి కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు. అందరినీ పిలుస్తున్నాడు, రండి సర్వ సమాజమా రండి, నా రక్తము మీ కొరకు చిందించాను రండి. ఎంతమందికైనా ఇది చాలిన రక్తం, అనంత ప్రాణశక్తి కలిగిన రక్తం, ఎల్ల మానవులకు సమాధానం చెప్పగల రక్తం. దేవునికి స్తోత్రం. ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, యేసు రక్తము
పరిశుద్ధ రక్తము,
యేసు రక్తము
అది దైవ రక్తము.
యేసు రక్తము, పరిశుద్ధ రక్తము, యేసు రక్తము, అది దైవ రక్తము.
దేవునికి మహిమ. ఇప్పుడు ఆ రక్తమునందు కడగబడ్డారు గనుకనే, పరిశుద్ధపరచబడ్డారు గనుకనే మందిరం ఓపెన్ చేసి డైరెక్ట్గా బలిపీఠం దగ్గరికి పోతున్నాం. ఏ అడ్డు లేదు చూడండి మందిరంలో. ఇక్కడ ఆడోళ్ళు రాకూడదనేది లేదు, మగోళ్ళు రాకూడదనేది లేదు, పాపులు రాకూడదనేది లేదు. రండి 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 సర్వజనమా రండి, మీ కొరకే నా రక్తం చిందించాను. ఇక్కడ ఒకటే విషయం అండి, ఆకలి అవుతుందంటే అన్నం ప్లేట్లో పెడతా, కలిపి నోట్లో పెట్టమంటే మర్యాద కాదు. మర్యాద ఏంది? నా దగ్గర అన్నం ఉందని చెబుతా, నువ్వేం చేయాలి? ఫస్ట్ నా దగ్గరకు రావాలి. రెండోది ఏం చేయాలి? ప్లేట్లో పెడితే మర్యాదగా స్వీకరించాలి. అంతేగాని నేను రాను కానీ నువ్వేరా, నేను కలిపి తినను కానీ నువ్వే నోట్లో పెట్టా అంటే కుదరదు. కొంతమంది మనుషుల వ్యవహారం అంతే ఉంటుంది. అయ్యా నేనా, నన్ను ఇక ఆ దేవుడే రక్షించాలా? అయ్యా రక్షించడానికి వచ్చాడు, మారు మనసు ఉంది బాబు, నేను పొందను, ఆయనే లాగాలన్నాను. ఎట్లా కుదిరిద్ది బాబా? రావాలి నాయన, నీ పాపం ఒప్పుకోవాలి నాయన, ఆ పాత జీవితం సమాధి చేయబడాలి నాయన, క్రీస్తునందు క్రొత్త జన్మ ఎత్తాలి నాయనా, నూతన సృష్టివి కావాలి నాయనా, పాపాలన్నీ కడగబడాలి నాయనా. ఎలాగైనా సావచ్చు కానీ పాపిగా మాత్రం సావకూడదు నాయనా. పాపిగా చేస్తే పాతాళం ఉంది నాయనా. ఏడిసేవలే పో అన్నోడల్లా ఎడుతాడు నాయన రేపాడా. అగ్ని ఆరదు నాయనా. నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, నరకమనగ పూదోట కాదది అగ్నిగుండమండి, అగ్ని ఆరదు కాలెడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి. అగ్ని ఆరదు కాలెడి వారికి చావు రాదు సుమ్మి, విడుదల పొందలేరు సుమ్మి. ఓ వినుము సోదరా పరమ గురుని బోధ, నమ్మిన తొలగు నరక బాధ. దేవునికి స్తోత్రం. నాకు ఆ రక్షణ కావాలి, నాకు ఆ రక్షకుడు కావాలి, రెండవ రాకడలో రాబోతున్న యేసయ్య రాకడలో నేను కూడా ఎత్తబడాలి అంటావా? దా మర్యాదగా మారు మనసు పొంది ఆ పాత జీవితాన్ని వదిలేసి ఆ చేసిన పాపాలు విసర్జించి అవన్నీ కడగబడి నిమిత్తం బాప్తీసమం పొందు, పరిశుద్ధపరచబడు. ఆ బాప్తీసమం పొందావా? సచ్చిందాక యేసయ్యను వదిలిపెట్టవాకు. ప్రాణమైన వదిలి కానీ ప్రభువుని మాత్రం వదిలేవా అయిపోయింది, రక్షణ పోయినట్టే. సికింద్రాబాద్ పోవాలి, సత్తెనపల్లిలో రైలు ఎక్కాం, రైల్లో ఉన్నంత వరకు సికింద్రాబాద్ గ్యారంటీ. నల్గొండలో దిగావా, మిర్యాలగూడలో దిగావా, పిడుగురాళ్ళలో దిగావా, ఎక్కడ దిగినా సరే రైలు పోయితే నువ్వు ఎడే. సచ్చిందాక మాత్రం ఏసైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవడేమన్నా అనుకోని ఊపిరన్నా వదులుతా కానీ నా ఏసైనా మాత్రం వదిలే ప్రసక్తే లేదని ఫిక్స్ అయిపో.
ఏం చేశాడమ్మా నీకు? ప్రాణం పెట్టాడమ్మా నాకు, ఇంకేం చేయాలి పో అమ్మా. ప్రాణం పెట్టాడా? అప్పులు తీరినాయా? ప్రాణం పెట్టినోడు అప్పులు కూడా తీరుతాడు, పోవమ్మా. రోగం తగ్గిందా? ప్రాణం పెట్టినోడు రోగం తగ్గిస్తాడు, సచ్చినా తిరిగి లేపుతాడు, పోవమ్మా. నీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? ప్రాణం నా కోసం చచ్చిపోయినోడు, ప్రాణమే పెట్టినోడు ఉద్యోగాలు ఏడంటామా? పోవమ్మా. దేవునికి స్తోత్రం. ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఇంకా నా నెలగాని ఇస్తాడు పో, నాకు తెలుసు నా దేవుడు. అరే ఆయన ఎరగన అన్యులకి అన్ని సహాయాలు చేస్తున్నప్పుడు ఆయన ఎరిగి ఆయన రక్తంలో కడగబడి ఆయన బిడ్డనైనా నాకు చేయడా అను. అంతేగాని అంతేనంటావు వదినా, ఏంది వదిన చర్చికి పోతున్నా కూడా ఏం సాయం కావట్లా, ఏం జరగట్లా, నరాలు వీక్నెస్ మాటలు మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏం మాట్లాడాలి? నా కోసం చచ్చి తిరిగి లేచిన వాడు, నా కోసం ప్రాణమే పెట్టినవాడు, ఇన్ని చేసిన వాడు, నా కోసం సమస్తము చేయుటకు శక్తి గలవాడు. చెయ్యకపోయినా పర్వా, చెయ్యకపోయినా పర్వా, చెయ్యకపోయినా పర్వాలా, చెయ్యకపోయినా పర్వాలా. అంటే పర్వాలా అంటే చేయడని కాదు, నీ మెంటాలిటీ ఎలా ఉండాలంటే చెయ్యకపోయినా పర్వాలా, నేను మాత్రం ఆయన వదలను. ఏం లేదు, ఏ చిన్న సమస్య వచ్చినా సరే ముందు ఈ పక్కోళ్ళు వస్తారు, ఏం చేశాడు ఏసుబాబు అనుకుంటూ వస్తారు, ముందుంటారు అనమాట. ఈ మనకు వీక్నెస్ తెప్పేయడానికి మాటలు మాట్లాడాడు. వాళ్ళకి చెప్పాలి ఏం చేయాలి. ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టాడు పిచ్చిదానా, నా కోసం చచ్చిపోయి తిరిగి లేచాడు. ఎవరు చచ్చారు నా కోసం? నా కోసం చనిపోయి తిరిగి లేచిన నా ప్రేమికుడు, నా ప్రియుడు, నా రక్షకుడు, నా రాజు, నా యేసయ్య. నాకేం చేసినా చెప్పిన నా దేవుడు ఆయనే, నా రక్షకుడు ఆయన, నా ప్రభు ఆయన. నేను వదలను ఆయన. ఎన్ని అవమానాలైనా, ఎవరు ఎన్ని ఎగతాళి చేసుకున్నా, అన్ని మాటలు పడతాగా నా ప్రభువుని మాత్రం వదిలే ప్రసక్తి లేదా లేదా అని కూర్చోవాలి గట్టిగా. దానికి బహుమానం ఉంది అక్కడ. అసలు నీ రంగు తెలుద్దామని కూడా కొంతమందిని పంపిస్తాడు నీ దగ్గరికి, సోదోళ్ళని. ఈ సోది మాటలు మాట్లాడే వాళ్ళని కొంతమంది రానిస్తాడు నీ దగ్గరికి. వాళ్ళు వచ్చి పనికి మళ్ళీ మాటలన్నీ మాట్లాడతారు. అసలు మనం ఏంది, మన కులం ఏంది, మనం అంతా మనం ఎంత మాంసం తింటున్నాం, ఎముకలు మెడలు వేసుకుంటావా, ఏందమ్మాయి నువ్వు చేసే పని, అబ్బే అసలు చండాలంగా సీసా అనుకుంటూ వస్తుంటారు సోదోళ్ళు. ఏందిరా అబ్బాయి నువ్వు చేసే మనమేంది అసలు, మనం అంత ఇంత ఏందిరా నీ పనులన్నీ, పోతే ఏదో పూట పోవాలా, అంత సందా వేయాలా రావాలా, పోయేందిరా వాళ్ళల్లో కూర్చుంటున్నావు ఏందిరా, ఏళ్ళల్లో కూర్చుంటు, ఇట్లాంటి సోది మాటలు మాట్లాడే వాళ్ళందరూ వస్తారు. అసలు నువ్వేం మాట్లాడతావో చూస్తుంటాడు ఆయన. అసలు ఇప్పుడు నీ డైలాగ్ ఏందో చూస్తుంటాడు ఆయన. అప్పుడు నీ డైలాగ్ నిజమే, నేను కూడా అదే అనుకుంటున్నా అన్నావు అనుకో, వీడు సోదోడు అని వదిలేస్తాడు, పక్కన పెడతాడు. ఈ సోది మోహన్ అని పక్కన పెడతాడు. వాళ్ళేంది వీళ్ళేంది, కాదురా మన కులం, మన వ్యాపారం వేరుగా. ఎవడ్రా కులం? మరి బ్లడ్ బ్యాంక్కి పోయినప్పుడు కులం చెప్పిందిరా, అది గట్టి మాట్లాడతావు, నీతో మాట్లాడుతూ వచ్చిన చిక్కింతే. కులం లేదు తొక్కలేదు పోరరే, ఆత్మరక్షణ రా ముందు, నిత్య జీవం చేరాలరా, నిత్య జీవం చేరాలి. ఎన్నాళ్ళు ఉంటారా ఈ లోకంలో? సాగుకు తయారై కూడా సిగ్గు లేకుండా ఇంకా అంత కులం ఇంత కులం మాట ఎచ్చులు పడుతున్నా. బొందలగడ్డకు పోతుందా? అరే ఎవడిది ఏం కులం చూపించరా, బూడిద చూపించరా ఎవడిది ఏం కులమో, శ్మశానంలో పుర్రెలు ఉన్నాయి చూపించరా ఎవడిది ఏం కులమో, ఎవడిని నుదుటిన రాసిందిరా ఈ కులం?
ఎందుకురా అబద్ధాన్ని నమ్ముకుంటున్నావు? రారా నువ్వు కూడా అని పిలు, ఇంక మళ్ళీ వాడిని కనపడేటప్పుడు అడుగు. వాడి దగ్గరికి పోతే మనల్ని రమ్మంటున్నాడు వాడు. ఆ అమ్మాయి దగ్గరికి పోతే అసలు ఆ అమ్మాయి మనం చెప్పేది ఏమి ఇందమ్మా, మనల్ని రమ్మంటది. ఆ దెబ్బకు తెలిసి నేను పోవట్లే, లేకపోతే ఆ అమ్మాయి మాటలకి నేను పోయేటట్టున్నా. అది కోటింగ్ అట్టుండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. కోటింగ్ పడితే అట్టుండాలి తెలుసా? వాళ్ళు నిన్ను మార్చం కాదు, నీ దెబ్బ గందరగోళం అయిపోయి వాళ్ళు రావాలి లైన్లోకి. లేకపోతే ఆ బజార్లోనే కనపడకూడదు. నువ్వు కనపడితే టప్పిమని ఇంకొక ఇంటికి పోవాలి. దేవునికి స్తోత్రం. అట్లా తయారు కావాలి. ఏమంటావు? ఇప్పుడు అలాంటి పరిశుద్ధులందరూ కలిసి ఆరాధించుకోవటానికి దేవుడు తన మందిరాన్ని నిర్మించాడు. ఆయన రక్తంలో కడగబడి ఆయన పరిశుద్ధాలయములో ప్రవేశించినటువంటి వారందరికీ ఏమిస్తానన్నాడు? నా మందిరములో వారిని ఆనందింపజేస్తా అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇక మందిరంలో ఏమేమి దొరికింది అన్నది అదొక అంశం. అది మొదలు పెట్టానంటే 4 ఖాయం కాబట్టి ఇక ముగిస్తున్నాను. దేవుని చిత్తం అయితే ఈసారి ఎప్పుడన్నా చెబుతాను. మెట్టుకు మీరు మాత్రం ఇంటికి పోయినాక మందిరంలో ఏమేమి దొరుకుతాయి అనే అంశం మీద చదువుకోండి. మీరు తెలివైన వాళ్ళే ఏంటి, తప్పకుండా మీకు విషయాలు అర్థమవుతాయి. ఇక క్లైమాక్స్కి వచ్చాం, ఫైనల్కి వచ్చాం. <clears throat> ఉన్నోళ్ళని అడుగుతున్నా, నేను ఇంకా బాప్తిస్మం పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. పొందలేదా? బాప్తిసం పొందలేదా అన్నా? నేను పొందలేదన్నా. నా తండ్రి చిత్తమై శాలేమన్నా ఈరోజు నువ్వు ఇస్తే స్పేర్ బట్టలు లేకపోయినా నేను తీసుకుంటానన్నా, నాకు బాప్తీసం ఇస్తే నేను తీసుకుంటానన్నా, నాకు యేసయ్య కావాలన్నా, నేను నిత్య జీవానికి పోవాలన్నా, నాకు ప్రభువే కావాలన్నోళ్ళు ఎవరైనా ఉంటే మీ చెయ్యెత్తండి. అదా లేరా తల్లి, ఎవరైతే సిద్ధపడ్డారో నేను తీసుకుంటానన్న బాప్తీసం అన్నోళ్ళు రా, ముందుకు రా తల్లి. సిద్ధపడ్డోళ్ళు రండి అన్న, ముందుకు రండి. ఎవరికి కావాలో రక్షణ, నా రక్షకుడైన యేసయ్య ఎవరికి కావాలో రండి. నాకు ఈ మ్యాటర్ అర్థమైన తర్వాత అస్సలు ఆగలా నేను. ఇక్కడ రక్షణ కావాలనుకున్న వాళ్ళకి ఇదే సమయం. నాడు స్త్రీలు ఈ పక్క నిలబడండి, పురుషులు అక్కడ ఉండండి అన్నాను, అక్కడ నిలబడినాను అన్నాను. రండి, ఇంకెవరు రావాలనుకుంటున్నారు రక్షణ పొందనటువంటి వాళ్ళు? నాకు బాప్తీసమం కావాలి, నేను నిత్య జీవానికి చేరాలన్నాడు. సిగ్గుపడటానికి పెళ్లి చూపులు కాదు, ఆత్మరక్షణ. లేకపోతే పోతావు పాతాళానికి. తొందరగా రా, సిద్ధపడ్డోళ్ళు రావాలి స్పీడ్గా. నాకు యేసు రక్తంలో కడగబడి ప్రతి పాపం నుండి విడుదల పొందాలనుకుంటున్నాను, నాకు రక్షణ కావాలి, రా తల్లి రండి. వీళ్ళకి బాప్తీసం ఇవ్వడానికి ఏమైనా ఉందా? తింటుందా? అబ్బా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సంతోషం. ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరైనా రక్షణ పొందాలనుకుంటే నాది బాధ్యత కాదు, చెప్పటమే నా పని, వచ్చిన వాళ్ళకి ఇవ్వటమే నా పని. బలవంతం పెట్టడం కూడా ఉండదు, అస్సలు మాట్లాడే పని. బలవంతంగా ఏంట్రా బాప్తీసం అన్నట్టయితే రోడ్డు మీద రంబు ఒకటి పెట్టుకొని వచ్చే పోయే వాళ్ళకి ఆవంతను ముసుకేసి ముంచి పంపించేవాడిని. ఆ ఛాన్స్ ఇలా దేవునికి స్తోత్రం.
వాళ్ళకై వాళ్లే రావాలా, వాళ్ళ పాపాలు ఒప్పుకోవాలా, మారు మనసు పొందాలా, బాప్తీసం పొందాలా. అట్ట కాకుండా ఈయంటారా దొరికినోడి కల్లా అన్నట్టయితే ఎంతోమంది పాటికి ముంచి వదిలిపెట్టేవాడిని. ఆ ఛాన్స్ ఇలా ఇవ్వాలి. ఇదిగో వచ్చారు సిద్ధపడి, వాళ్ళందరికీ రక్షణలో నడిపిద్దాం. సిద్ధపడ్డ వాళ్ళు సేవకుడు ఒకళ్ళు ఉండి నీళ్ళ దగ్గర తీసుకుపో, పొండి. ఓ ఇదే సమయం, ఇదే మిక్కిలి అనుకూల సమయం, పొండి పొండి పొండి, వెళ్ళి పొండి. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. వాళ్ళు అటుపోతున్నారు, వీళ్ళు ఇటుపోతున్నారు. అయ్యో అటు తీసుకుపోండి, అది అటుపోతున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. పోండి, ఆ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి అడుగు పోండి. ఇదే సమయం, నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం. అన్న నేను పొందాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. దాదాపు అందరూ పొందారు. దేవునికి స్తోత్రం. ఎప్పటిదాకా వదిలిపెట్టవు యేసు ప్రభుని? రైట్. యేసు ప్రభుని వదిలిపెట్టద్దు, ఆయన సన్నిధిని కూడా. ఎందుకంటే ఆయన సన్నిధిలో సంతోషం ఉంది. ఎందుకంటే దేవుడు స్పష్టంగా తన భక్తుల ద్వారా రాయించాడు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు. రైట్. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, దేవుని సన్నిధిలో పరిశుద్ధులకు ఆనందం ఉంది, దేవుని సన్నిధిలో నిత్య సుఖం ఉంది. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఆయన ప్రసన్నత ఉంది. దేవుని సన్నిధిలో ఆయన గూర్చిన మాట, పాట, పలుకు, ధ్యానం, ధ్యాస ఉంది. అంతేకాదు దేవుని సన్నిధిలో ఆయన పరిశుద్ధ శరీర రక్తాల్లో భాగం ఉంది. అంతేకాదు దేవుని సన్నిధిలో ప్రార్థనకు జవాబు ఉంది. ఇన్ని గొప్ప ఉన్నాయి. ఆయన సన్నిధిలో ఏముందంటే ఉండాల్సినవి ఆయన సన్నిధిలోనే ఉన్నాయి. అందుకే అన్నాడు భక్తుడు, నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన
యేసయ్యా నీలో.
దేవునికి మహిమ.